Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఫుల్ వీడియోలో
karamborugulu ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఇవన్నీ ముందుగానే చూసుకున్నాను, బాగుండా లేవా అనేది చేసుకున్నా. గ్యాస్ వెలిగించుకున్నాం. గ్యాస్ వెలిగించుకొని పెనం పెనం పెట్టుకున్నాం. పెనం హీట్ అయింది, ఆయిల్ వేసుకున్నాం. కొంచెం ఎక్కువే పడుతుంది కారం బొరుగులు కదా అండి. ఆయిల్ హీట్ అయింది, చినిగిత్తనాలు వేయించుకున్నాం. దాంట్లో చూడండి, ఇలా బాగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. చూడండి, వేగిపోయినాయి. తీసుకొని బొరుగుల్లోకి వేసుకున్నాం. అలాగే అన్నీ తీసేసుకొని ఇలా బొరుగులు వేసుకున్నాం. ఇదే నూనెలో కరివేపాకు ఇలా నూనెలో వేయించుకొని వేసుకోవాలి, బాగుంటుంది, కరుం కరుం అంటుంది. ఇలా నూనెలో వేసుకుంటే మనం బయట చేస్తామే అలా. అందరూ కారం బొరుగులు ఇలా చేయరాడా, నేను వెరైటీగా చేస్తాను చూడండి. ఇలా ట్రై చేయండి ఒకసారి. అలాగే వేసుకున్న ఎర్రగడ్డలు, ఉట్టి మిరపకాయలు వేసుకున్నాం. చించేద్దాం ఉట్టి మిరపకాయలు, చిన్నవి కదా అలాగే చేద్దాము. ఒకసారి కలుపుకుందాం. దీని తగ్గని కొంచెం కరివేపాకు వేసుకున్నాము. కరివేపాకు ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది. మా పిల్లలు బాగా కరివేపాకు బాగా తింటారు, శనగిత్తనాలు ఏంటివి తినరు, కానీ నేను మీకోసం వేస్తున్నాను. తినరు వాళ్ళు శనగిత్తనాలు అని ఏది పక్కకు పెడతారు. నేను కానీ తిన్ను, నాకు ఉత్త బొరుగులు అంటేనే ఇష్టం. శనగిత్తనాలు ఉప్పు వేసాను, చెప్పుకోకుండా మర్చిపోయాను. ఉప్పు వేసా, సాల్ట్ వేసా. ఇప్పుడు పసుపు వేసుకున్నాం. ఇలా మాట్లాడతా ఏదో ఒకటి మర్చిపోతా, బెరికనే చేస్తా. ఇప్పుడు పసుపు వేసుకున్నాం కొంచెం. అలాగే ఒకసారి కలుపుకున్నాం. చూడండి, కలుపుకున్నాం. ఇప్పుడు తెల్లవాయలు తెల్లవాయలు ఫ్రెండ్స్ దంచుకున్నాం, దంచుకొని వేసుకోవాలి. ఇలా తుప్పు తీకోకుండా అలాగే వేయాలి తెల్లవాయలు కారం బొరుగుల్లోకి. తుప్పు తీస్తే బాగుండదు. ఇలా దంచుకొని దాంట్లోకి వేసుకోవాలి. చూడండి, ఇలా దంచుకొని వేసుకోవాలి తుప్పు తీకోకుండా. మళ్ళీ దీన్ని ఒకసారి కలుపుకోవాలి. అందరూ ఇలాగే చేస్తారు, కానీ లాస్ట్లో నేను వెరైటీగా చేస్తా. చూడండి, లాస్ట్ వరకు వీడియో తెలుస్తుంది మీకు. కొంచెం వేసుకున్నాం కారము.
కారం ఉండాలి కదా, కారం ఉండాలి, చప్పగుంటే తినరు కదా. కొంచెం కారం వేసుకుందాం. ఇప్పుడు మంట పెట్టుతాం కొంచెం. అప్పుడు చిన్న మంట పెట్టింది, ఇప్పుడు కొంచెం మంట పెట్టేస్తా. బిరిబిరి ఏగిపోని ఏగిపోయింది. ఇప్పుడు బొరుగులు వేసుకున్నాం. స్టవ్ ఆన్ చేసుకొని బొరుగులు వేసుకున్నాం. చూడండి, ఇలా శనగిత్తనాలు అన్నీ ఉండేటివి బొరుగులు వేసుకున్నాం. ఇది స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవన్నీ వేసుకోవాలి. చూడండి, మిక్చర్ కానీ ఇవన్నీ కలుపుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని ఇవన్నీ కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలండోయ్, స్టవ్ మీద కాదు. నేను ఇలాగే ఆఫ్ చేసినాను స్టవ్. చూడండి, స్టవ్ ఆఫ్ చేసినాను, కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలుపుకొని అందరూ ఇసిపెట్టేస్తారు, అయిపోయినాయి కారం బొరుగులని. నేనైతే అలా కాదు. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకోవాలి. ఓకేనా? స్టవ్ వెలిగించుకోవాలి. బొరుగులు దీని మీద పెట్టుకోవాలి. తెలుసా ఎందుకంటారా? కారం బొరుగులు చాలా రుచిగా, చాలా ఎలా చెక్కిలాలు మాదిరి కరుం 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 అంటాయి, బాగుంటాయి. ఇలా చేసి ఒక్కసారి ట్రై చేసి ఇలా చేయండి. నా అలాగే సేమ్ పెట్టండి. జ్వరం వచ్చినప్పుడు పిల్లలకి, ఇప్పుడు పడిశాలు, దగ్గులు, జ్వరాలు అన్నీ ఉన్నాయి కదా, నోరు చెడిపోయి ఉంటుంది, తీయగుంటుంది. ఇలా జ్వరం వచ్చినప్పుడు పెడితే కారం బొరుగులు సూపర్గా తింటారు. ఇలా పెనుము వెలి వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకొని ఇలా మళ్ళీ ఇవన్నీ వేపుకోవాలి బాగా. చూపిస్తాను, ఇలాగే నేను చెప్పినట్లు వేపుకోండి. అంతా అయిపోయినాక ఇలా ఎవరు వేపరండి, మామూలు ఊరినే కలిపేస్తారు, కారం బొరుగులు అయిపోయినాయి అంటారు. ఇది మా అమ్మ నాకు నేర్పించింది, నేను మీకు నేర్పిస్తున్నాను. ఇలా ట్రై చేయండి ఒకసారి, బాగుంటాయి. చూడండి ఎంత బాగుంటాయి. ఇలాగే ఎంచుకోవాలి చాంచేపు. చూడండి చాలా బాగుంటాయి. ఇలా ట్రై చేయండి. ఏంచాల మళ్ళీ ఏంచితేనే సూపర్గా ఉండేది. చిన్న మంట పెట్టుకొని ఏంచుకోండి ఇలాగా. అలాగే ఎంచుకొని అలాగే పెనుములో పెట్టుకోండి కొంచెంసేపు. కొన్ని బొరుగులు అయితే అలాగే పెనుములో పెట్టుకోండి, చాలా అయితే కొంచెం పక్కన పెట్టుకొని చల్లారిని ఇంకా చూడండి ఎలా ఉంటాయి, కరుం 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 ఉంటాయి. మనం చెక్కిలాలు తిన్నట్లు ఉంటాయి. ఇట్లా ముట్టుకుంటే ఇరిగిపోతాయి. చూడండి మావి రెడీ అయిపోయినాయి. ఏం చేసుకున్నాను, మావి రెడీ అయిపోయినాయి. అంతే మా కారం బొరుగులు. ఒకసారి చూడండి మా వీడియోలోకి పోయి, అలాగే లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్ చేయండి.
Bye friends, thank you for watching. Please like and subscribe.